శ్రీనగర్లో జరిగిన జీఎస్టీ సమావేశాలతో ఒక విషయం అయితే స్పష్టమైంది. రానున్న ఒకే దేశం ఒకే పన్ను విధానంలో ఉండనున్నవి 4 శ్లాబులు. 5, 12, 18, 28% చొప్పున వస్తుసేవల పన్నులు వసూలు చేయనున్నారు. బంగారం, వస్త్ర, పాదరక్షలు, బీడీ, ప్రత్యామ్నాయ ఇంధన వనరులు, వ్యవసాయ పనిముట్లపై మాత్రం ఇంకా ఓ నిర్ణయం తీసుకోవలసి ఉంది. పరిశ్రమ వర్గాలు, నిపుణుల అభిప్రాయం ప్రకారమైతే కొత్త పన్ను శ్లాబులు అంచనాల ప్రకారమే వచ్చాయి. ప్రస్తుత పన్ను విధానాలకి అవరోధం కలగని రీతిలోనే జీఎస్టీ ఉంటుంది అన్న మాటను కేంద్రం నిలబెట్టుకుంది. కానీ ఇంకా ఎన్నో విషయాలకు సంబంధించి స్పష్టత రావాల్సి ఉంది. మినహాయింపులు, మరికొన్ని అంశాలకు సంబంధించిన ఏర్పాట్లపై తుది నిర్ణయాలు జరగలేదు. అందులోని సంక్లిష్టతల వల్ల అనుకున్నట్లుగా జూలై 1 నుంచి జీఎస్టీ అమలుపై కొంత అనుమానాలు లేకపోలేదు. ఏమిటా సవాళ్లు?
స్థూలంగా చూసినప్పుడు జీఎస్టీకి అంతా సిద్ధమైపోయినట్లే. ఏవో కొన్ని వస్తువులు మినహా జులై 1 నుంచి అమల్లోకి రానున్న ఈ విధానానికి సంబంధించి ఇప్పటికే 1211 వస్తువులు, 500కు పైగా సేవలపై వేసే పన్ను స్లాబులు నిర్ణయించారు. మిగిలినవి అయితే 18% లేదా 28% స్లాబులో ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. బొగ్గు, వంట నూనెలు, కాఫీ, టీ ఉత్పత్తులు 5% పరిధిలోనే ఉంచడం అంతా స్వాగతిస్తున్న అంశం. పాలు, ఆహార ధాన్యాలపై పన్నులు లేకపోవడం ఎంతో పెద్ద ఊరట కలిగించే విషయం. క్యాపిటల్ గూడ్స్ని 18%లోనే ఉంచడాన్ని చాలామంది స్వాగతిస్తున్నారు. అది ఉత్పత్తి వ్యయాల్ని అదుపులో ఉంచుతుంది. అయితే మధ్యతరగతి పట్టణ ప్రజలకి సాధారణ అవసరాలుగా మారుతున్న మొబైల్, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, వాక్యూమ్ క్లీనర్లు, ఎయిర్ కండిషనర్ వంటివి ప్రియం కావడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ల్యాప్టాప్, డెస్క్టాప్ కంప్యూటర్లు 14-15% పన్ను నుంచి 18% పరిధిలోకి చేరాయి. ప్రింటర్లు, అనుబంధ ఉపకరణాలు 28% పన్ను పరిధిలోకి చేరాయి. సిమెంటుని 28% స్లాబులోకి చేర్చడం నిర్మాణ రంగాన్ని గట్టిగానే తాకే సంకేతాలు కనిపిస్తున్నాయి. మౌలిక సదుపాయాల రంగంపైన ఆ ప్రభావం ఎక్కువగానే ఉండొచ్చని భావిస్తున్నారు. కీలకమైన ప్రత్యామ్నాయ ఇంధన వనరుల ఉపకరణాలను 5% పన్ను పరిధిలోకి తీసుకుని రావడము గమనించాల్సిన విషయం. ఒక్కటి మాత్రం వాస్తవం, ఇలా ముందే పన్ను స్లాబులను నిర్ణయించి ప్రజల ముందుకు తేవడం స్వాగతించాల్సిన విషయమే. ఉత్పత్తి వ్యాపార సంస్థలు కూడా ధరల్లో మార్పులపై తమ పని తాము చేసుకోవడానికి వీలు చిక్కుతుంది. ప్రస్తుతం ఉన్న పన్ను మొత్తాల్ని జీఎస్టీతో పోల్చుకుని ధరల్ని నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూసినప్పుడు ఉత్పత్తుల్లో 81%ని 18% ఆలోపు స్లాబుల్లోనే ఉంచడం చిన్న విషయం కాదు. జీఎస్టీ వస్తే ఏదో జరిగిపోతుందన్న భయాల్ని పూర్తిగా తొలగించే విషయంగా చెప్పుకోవచ్చు.
స్వతంత్రం వచ్చిన తర్వాత చేపట్టిన అతిపెద్ద పన్ను సంస్కరణ అమలుకి ఇవన్నీ సానుకూల అంశాలే. 125 కోట్ల మంది భారతీయుల్ని ఒక విపణి వైపు నడిపించనున్నాయి ఈ పరిణామాలు. వ్యాపార అనుకూల దేశంగా భారత్ను తీర్చిదిద్దాలన్న మోదీ ప్రభుత్వ చర్యలకు ఎంతో ఊతం లభిస్తుంది. ఆ కారణంగానే ఎన్ని అడ్డంకులు, అవరోధాలు ఎదురైనా అనుకున్న సమయానికే జీఎస్టీని పట్టాలెక్కించే లక్ష్యంతో పనిచేస్తోంది కేంద్ర ప్రభుత్వ యంత్రాంగం. ఈ క్రమంలో ఇంకా పన్ను స్లాబులు నిర్ణయించాల్సిన 6 అంశాలు మాత్రం జీఎస్టీ మండలికి సవాలు విసిరేవిగానే కనిపిస్తున్నాయి. అవి రాజకీయ పరంగా కూడా తలరాతల్ని నిర్ణయించేవి కావడమే అందుకు కారణం. అనుకున్నట్లు జులై 1 నుంచి జీఎస్టీ అమలుకి మిగిలి ఉన్న సమయము ఇంకా 40 రోజులే. వాటికి సంబంధించి జూన్ 3న ఢిల్లీలో జరగనున్న జీఎస్టీ మండలి 15వ భేటీలో ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశముందని అంటున్నారు. అప్పటికి కొత్త పన్నుల విధాన అమలుకి మిగిలి ఉండే సమయం 27 రోజులే. పైగా ఇప్పటి వరకు జరిగినట్లే వాటిల్లోని అంశాల్లోనూ రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయంతోనే నిర్ణయం తీసుకోవాలి. ఆ 6 విషయాలు బంగారం, వస్త్రాలు, వ్యవసాయ పనిముట్లు, బీడీలు, పాదరక్షలు, జీవ ఇంధనాలు. వీటిల్లో చాలా వరకు ప్రజలు రాజకీయ కోణంలోనూ ప్రభావితం చేసేవే. ఆ మేరకే ఎవర్నీ ఇబ్బంది పెట్టకుండా జీఎస్టీ మండల్లో ఏకాభిప్రాయం సాధించాల్సి ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయ పనిముట్లు దేశానికి వెన్నెముక లాంటి రైతులతో ముడిపడిన ఈ విషయంలో అసలు పన్ను వేయాలా వద్దా, వేస్తే అది ఏ స్థాయిలో ఉండాలనేది జీఎస్టీ మండలి ఇంకా ఎటూ తేల్చుకోలేకపోతోంది. అత్యధిక పన్ను భారంతో పాటు సెస్ విధింపు కూడా జరిగిన పొగాకు లాబీ బీడీ రంగంపై పన్ను విషయాన్ని అంత తేలికగా వదిలిపెట్టేలా కనిపించడం లేదు. ఇలానే వస్త్రాలు, పాదరక్షలు, జీవ ఇంధనాలపై జీఎస్టీ మండలిలో విస్తృత స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా వస్త్ర పరిశ్రమల విషయం దేశంలో ఉపాధి పరంగా కూడా కోట్లాది మందితో ముడిపడి ఉన్న రంగం. పైగా ఇప్పటికే సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. కాస్త అటూ ఇటుగా పాదరక్షల పరిశ్రమలది అదే పరిస్థితి. ఈ రెండు వస్తువుల ఉత్పత్తిపై ఆధారపడి దాదాపు అన్ని రాష్ట్రాల్లో వేల సంఖ్యలో చిన్న, మధ్యతరహా పరిశ్రమలు ఉన్నాయి. అందుకే విస్తృత సంప్రదింపులు, చిన్న చిన్న వివాదాలు లేకుండా ఆ విషయంలో నిర్ణయం తీసుకోవడం సాధ్యమయ్యే అంశంగా అనుకోలేం. ఆ కారణంగానే ప్రస్తుత జీఎస్టీ మండలి సమావేశంలో వాటిపై ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేకపోయారు.
ఇవేగాక అమల్లోని సంక్లిష్టతల రీత్యా సెప్టెంబర్ 1 గడువు కోసం ఒత్తిడి పెరిగే అవకాశాలు లేకపోలేదని కొందరు అంచనా వేస్తున్నారు. తయారీ వ్యాపార వర్గాలకు బాగానే ఉన్నా సేవలపై పడుతున్న భారము అందుకో కారణంగా అనుకోవచ్చు. జీఎస్టీ అమలుకి మరింత సమయం కావాలి. పరిశ్రమలు అందుకు పూర్తిగా సన్నద్ధం కాలేదంటున్న పశ్చిమ బంగ ఆర్థిక మంత్రి వ్యాఖ్యలు ఆ కోణంలో వచ్చినవే. అవన్నీ దాటుకుని జీఎస్టీ అమల్లోకి వస్తే రానున్న రోజుల్లో దేశ జీడీపీ కనీసం 2 నుంచి 2.5% వృద్ధి సాధించేందుకు దోహదం చేస్తుందని ఆర్థిక రంగ నిపుణులు విశ్లేషిస్తున్నారు. అమలు మొదలు పెడితే జులై 1 నుంచి భారత్ కూడా జీఎస్టీ కూటమి దేశాల్లో చేరనుంది. మన దేశంలో జీఎస్టీ అమలు ప్రయత్నాలు మొదలుపెట్టి ఇప్పటికీ దాదాపుగా 11 సంవత్సరాలు. అప్పట్నుంచి 3 ప్రభుత్వాలు మారాయి.